Hi friends, welcome to మన ఛానల్. ఈరోజు మన ఛానల్లో సొరకాయ టమాటా కర్రీ అండి. సింపుల్గా ఈజీగా 10 నిమిషాల్లో అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోనే పోపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. ఇది పచ్చికారంతో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే జలుబు ఉందనేసి ఇంట్లో ఎర్రకారంతో చేశాను. దాంట్లోనే కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకొని మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న లేత సొరకాయ ముక్కలు అయితే బాగుంటుందండి. ముదిరిపోతాయి కదా, అదైతే టేస్ట్ ఉండదు. ఇట్లా లేతగా ఉంటే చాలా బాగుంటుంది. సొరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకే చాలా నచ్చుతుంది. లేత సొరకాయ అయితే బాగుంటుందండి. ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వండి. చూడండి, ఆల్రెడీ మెత్తపడిపోయినాయి సొరకాయ ముక్కలు. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. అడుగు మాడిపోతుందండి, అందుకే కలుపుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక 50% ఉడికిన తర్వాత దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని మూత పెట్టి ఉడికించాలి. కలపకుండా మూత పెట్టి ఉడికిస్తే టమాటా ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. అందుకనే నేను ఇలా ఉడికిస్తాను ఎప్పుడైనా. ఇలా ఒకసారి టమాటా ముక్కల్ని మళ్ళీ కలుపుకోండి. అవి కొంచెం మెత్తబడే ఉన్నాయి ఆల్రెడీ, మంచిగా ఉడికిపోతాయి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఉడికించండి. చూడండి, టమాటా ముక్కలు సొరకాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికిపోతే బాగుంటుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి. చేసుకొని దాంట్లోనే కారం వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇక్కడ నేనైతే 2 స్పూన్ల కారం వేసిన, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసిన. కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఉప్పు తక్కువ వేస్తాను అండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కారము, ఉప్పు సొరకాయ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. దీంట్లో చింతపండు రసం వేసుకొని చేసుకున్నా బాగుంటుందండి. వాటర్ వేసుకొని చేసుకున్నా చాలా బాగుంటుంది, అది మన ఇష్టం అన్నమాట. మూత పెట్టేసి ఇలా ఒక 5 నిమిషాల వరకు ఉడికించాలి. చూడండి, ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వద్దు, కొన్ని సరిపోతాయి. లేకపోతే చింతపండు రసమైనా వేసుకోవచ్చు. అసలు ఇలా అయినా తినొచ్చు, బాగుంటుంది. కాకపోతే కొంచెం మేము చపాతీలకు అనుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఉడికించాలి. ఒకసారి చూద్దాము. చూడండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది అంటే మనకి కర్రీ దగ్గరలో పడ్డట్టు. దాంట్లోనే నేను ధనియా పౌడర్ వేసుకున్నా.
కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కర్రీ అయిపోయే ముందు వేసుకుంటే కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది అనమాట. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఉడికిచ్చామనుకోండి, మనకి కరివేపాకు ధనియా పౌడరు ముక్కలకు బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అయిపోయిందండి, ఆయిల్ పైకి వచ్చేసింది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చేయొచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా వంట నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీ ఈ కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీరే చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతురండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త వంటలు, ఈజీగా ఉండే వంటలు మన ఛానల్లో చాలా వస్తాయి friends. Okay friends, thank you for watching. Bye bye.